Hi friends, welcome back to my channel. ఈరోజు మనం gongura mutton curry ఎలా చేయాలనేది చూద్దాము. ఇది చాలా సింపుల్ అండి, టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. ఇది పూరి, ఇంకా రైస్, ఇంకా చపాతీ దేనిలోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా. మరి దీని ప్రాసెస్ అనేది ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే నేను మటన్ని పావు కేజీ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి మనం తీసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే నేను పావు కిలో మటన్ తీసుకున్నాను కాబట్టి ఒక కట్ట గోంగూర మాత్రమే తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి మనం చాలా చిన్న చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకున్నాక ఒక 10 వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి, 2 ఇంచుల అల్లం, ఒక ఆనియన్ తీసుకొని మనం కొద్దిగా వాటర్ పోసి దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ప్రెషర్ కుక్కర్ పెట్టుకున్నాక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసిన తర్వాత మనం బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా మన దగ్గర, అవి వేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్, అలాగే 5-6 పచ్చిమిరపకాయలు సన్నంగా తరిగి వేసుకోండి. ఇవి మనకి పూర్తిగా మగ్గిపోవాలండి. ఇలా బాగా పూర్తిగా మగ్గిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం ముందే పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని మనం దీనిలో వేసుకోవాలి. ఇది పచ్చి వాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చి వాసన పోయిన తర్వాత మనకి ఆయిల్ అనేది కొద్దిగా సపరేట్ అవుతుంది కదా, చూడండి మీకు చూపిస్తున్నాను. ఇలా సపరేట్ అయిన తర్వాత మనం ఒక టమాటోని కట్ చేసి వేసుకోవాలి. టమాటా కొద్దిగా మగ్గిన తర్వాత మనం మటన్ అనేది యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మటన్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మనం దీన్ని 10 నిమిషాల పాటు అలాగే ఉడకనివ్వాలండి. ఎందుకంటే మనకి మటన్లో కొద్దిగా వాటర్ అనేది ఉంటుంది కదా, ఆ వాటర్ అనేది బాగా మగ్గిపోవాలన్నమాట. ఇప్పుడు మనం మూత తీసి చూస్తే మనకి చూడండి వాటర్ అనేది ఇలా ఫామ్ అయింది కదా. ఇప్పుడు ఇలా మనం కొద్దిగా ఒకసారి కలిపి ఇప్పుడు దీనిలో మనం మసాలాలు అనేవి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, 2 స్పూన్ల కారం, 1.5 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోవాలి.
కారం అనేది మీరు ఎంత తినగలుగుతారో అంత యాడ్ చేసుకోండి. నేనైతే 2 స్పూన్ల వరకు కారం వేసాను. వేసిన తర్వాత మనం దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపి మూత పెట్టాలండి. మూత పెట్టి మళ్ళీ 5 నిమిషాల పాటు అలాగే ఉడకనివ్వండి. అలా ఉడకడం వలన మనకి మటన్ అనేది ఉప్పు, కారం, పసుపు అన్నీ బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక 5 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూస్తే మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. ఆయిల్ పూర్తిగా సపరేట్ అయిపోతుంది. చూసారా, ఈ విధంగా రావాలి. ఇది ఒకసారి ఇలా బాగా కలిపి ఇప్పుడు దీనిలో మనం వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. మీరు గ్రేవీ ఎంత తినగలుగుతారో దాన్ని బట్టి చూసి మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. పలచగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదా చిక్కగా కావాలనుకుంటే వాటర్ అనేది కొద్దిగా తక్కువగా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత మనం దీన్ని మూత పెట్టి కరెక్ట్గా 6 విజిల్లు వస్తే సరిపోతుందండి. పూర్తిగా మటన్ అనేది బాగా ఉడికిపోతుంది. అది విజిల్ వచ్చే లోపల మనం ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి ఈ గోంగూరని మనం ఫ్రై చేసుకోవాలి. ఈ గోంగూరని ఇలా ఫ్రై చేసిన తర్వాత మిక్సీ జార్ అవసరం ఉండదండి. చూసారు కదా, మనకి మెత్తగా ఇలా ఉడికిపోతుంది. ఇలా ఉడికితేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మిక్సీ జార్లో వేస్తే మళ్ళీ టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. సో మనం ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కుక్కర్ విజిల్ తీసి మనం ఒకసారి ఈ మటన్ని ఒకసారి ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, వాటర్ చాలా ఉంది. మనకి ఈ వాటర్ అనేది మనం గోంగూర వేసే తర్వాత ఇది దగ్గరగా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న గోంగూరని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపి మనం ఇది కొద్దిగా దగ్గర పడ్డ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు సాల్ట్ అన్నీ మనం ఒకసారి చెక్ చేసుకొని మీకు సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో మనం ఒక స్పూన్ వరకు మటన్ మసాలా కానీ లేదా గరం మసాలా కానీ యాడ్ చేసుకోండి. యాడ్ చేసి దీన్ని ఒకసారి బాగా కలిపి కొద్దిగా దగ్గర అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. దీనిలో కొత్తిమీర అయితే వేయకండి. కొత్తిమీర వేసారంటే మళ్ళీ ఫ్లేవర్ మారిపోతుంది, మనకి గోంగూర ఫ్లేవర్ అనేది రాదు. సో అందుకే కొత్తిమీర అయితే యాడ్ చేయొద్దు. అంతేనండి. చూసారా, నాకు ఈ విధంగా వచ్చినప్పుడే నేను స్టవ్ ఆఫ్ చేశాను. అంతేనండి, మనకి ఇది చల్లగా అయిన తర్వాత బాగా దగ్గర అయిపోతుంది అనమాట కర్రీ. అంతే, ఎంతో టేస్టీగా ఉన్న gongura mutton curry రెడీ అయిపోయింది. మరి మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.